గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ప్రకాశం బ్యారేజ్ దగ్గర కొట్టుకొచ్చిన ఏదైతే పడవల వెనక వైసీపీ నాయకుల భారీ కుట్ర ఉందని చెప్పి ఈరోజు సోషల్ మీడియాలో కానీ ఛానల్స్లో కానీ విస్తృతమైన ప్రచారం జరుగుతుంది. ఈ ప్రచారంలో నిజం ఎంత? అసలు నిజంగానే భారీ కుట్ర దాగి ఉందంటారా ఈ పడవలు కొట్టుకు రావడం వెనక?
దీంట్లో ఎలాంటి సందేహం అవసరం లేదండి. తప్పనిసరిగా దీంట్లో భారీ కుట్ర ఉంది. ఈ కుట్ర వెనక రెండు కోణాలండి. ఒకటి, ఇది ఇంత ఇలువైన ఇంత పెద్ద బోట్లు రావటం వల్ల బ్యారేజీకి డ్యామేజ్ అయిపోయి కిందకి వెళ్ళిపోతే కంట్రోల్ చేయలేనటువంటిది, ఎవరూ ఊహించలేనంటి ఒక విపత్తు ఏర్పడేది. దాని నుంచి అయితే బయటపడ్డాము. కానీ ఇంకొక విషయం అర్థం చేసుకోవాలి. ఎందుకనంటే ఈ కృష్ణానదిలో 370 టీఎంసీల నీరు నిలువ చేసే అవకాశం ఉంది. సో ఒక్కొక్క ఇక్కడ 70 గేట్లు ఉన్నాయి కృష్ణానది మీద, ఇది ప్రకాశం బ్యారేజీ మీద 70 గేట్లు ఉన్నాయి. ఈ 70 గేట్లలో ఒక్కొక్క గేట్ నుంచి 20,000 క్యూసెట్ల వాటరు ఏది పైనుంచి ఏదైతే వస్తుందో అది కిందకెళ్ళే ఆస్కారం ఉంది. అలా 70 గేట్ల ద్వారా దాదాపు 12 నుంచి 14 లక్షల క్యూసెట్ల వరదని పంపించగలుగుతాము. 12 లక్షలు దీని కెపాసిటీ. ఒకవేళ ఎక్కువ వచ్చినా కానీ 14 లక్షల వరకు చేయగలుగుతారు. అంత వరద కనుక వస్తే ఇది తట్టుకోలేని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఈ కుట్ర చేసిన వాళ్ళు చాలా తెలివిగా పథకం ప్రకారం దీన్ని చేయటం జరిగింది. వాళ్ళు మొదట అనుకున్నట్టు బ్యారేజ్కి డ్యామేజ్ అయిపోయి తీవ్రమైన నష్టం జరిగి ఇక్కడ అసలు కంట్రోల్ చేయని స్థాయిలో కిందకు వరద వెళ్ళిపోతే లక్షల మంది చనిపోతారు, విపరీతమైన నష్టం వచ్చిందని అనుకున్నారు. అది అవ్వలేదు. కానీ వాళ్ళు అనుకున్నది ఏదైతే ఉందో, లేదంటే ఈ రాష్ట్రంలో అనేక ఛానల్స్ వాళ్ళు కానీ అనేక మంది కానీ పెద్ద తప్పిదం తప్పిపోయింది, పెద్ద ఘోరమైన ఒక ప్రమాదం నుంచి మనం బయటపడ్డామని అనుకుంటున్నారు. కానీ వాళ్ళు అనుకున్న దాంట్లో 50% సక్సెస్ అయిపోయారు. ఎందుకంటే ఒక్కొక్క గేట్లో 20,000 క్యూసెట్ల వాటర్ కిందకి వెళ్లకుండా ఆగటం వల్ల 3 బోట్లు 3 గేట్లకు అడ్డం పెడితే 5 గేట్లు కనుక అడ్డం పడ్డట్టయితే 2 వెళ్ళిపోయినాయి కానీ ఒక రోజు తర్వాత. ఈ విధంగా చూసుకుంటే మనం బుడమేరు కాలువ గట్లు వాగుది ఏదైతే తెగి విజయవాడ మీద వరద వచ్చిందో అది దాదాపు 45 నుంచి 60 వేల క్యూసెట్లు అనేది అంచనా చెప్తున్నారు. అంటే దాదాపు అంతకు మించిన వరదను కిందకి వెళ్ళనీకోకుండా ఇక్కడ కంట్రోల్ చేయగలిగారు. ఏది కుట్ర చేసిన వాళ్ళు ఎవరైతే బోట్లు అడ్డం పెడతాం వల్ల ఒక్కొక్క గేటుకి ఇంత వెళ్ళనీయకుండా అడ్డం చేయకపోవటం వల్ల దాదాపు ఒక 60 నుంచి లక్ష క్యూసెట్ల వరకు వరద ఇక్కడ స్టోరేజ్ అయిపోయి అది ఓవర్ఫ్లో అయిపోయి కృష్ణానది చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా కరకట్ల వరకు వచ్చేది. అలాంటిది కరకట్ల పైన 6 అడుగులు పైకి వచ్చేసి భవానీపురం ఏదైతే ఉందో విజయవాడలో గొల్లపూడి కానివ్వండి, తుమ్మలపాలెం కానివ్వండి, ఇబ్రహీపట్నంలో సెంటర్ ఏది ఇబ్రహీపట్నం రింగ్ ఏది ఉందో అక్కడ వరకు వాటర్ వెళ్ళినాయి అంటే ఇది దీనివల్లే.
ఈ అడ్డం పడటం వల్ల ఓవర్ఫ్లో అయిపోయి నువ్వు ఇటు పక్కన భవానీపురం నుంచి ఇటు గొల్లపూడి వరకు, ఇబ్రహీపట్నం వరకు ఏ అయితే వరదలో మునిగిపోయి ఉన్నాయో ఆ ప్రాంతాలన్నీ కూడా కృష్ణానది వాటరు. మిగిలిన ఏదైతే పాయకరావుపేట కానివ్వండి, సింగ్నగర్ కానివ్వండి, కండ్రిక కానివ్వండి, వైఎస్ఆర్ కాలనీ కానివ్వండి, ఆ ప్రాంతాలన్నీ కూడా బుడమేరు వరద వచ్చింది రావటం వల్ల జరిగింది. ఇది కృష్ణానది వాటర్ వల్ల. అంటే ఇది ఎందుకు జరిగింది? కృష్ణానది వాటర్ ఇళ్ళు బోట్లు పెడతాం వల్ల. సో ఇప్పుడు వాళ్ళు అనుకున్నట్టు ప్రాణ నష్టం జరగకపోయినా కానీ తీవ్రమైన ఆస్తి నష్టం జరిగింది. అంటే వైసీపీ ప్రభుత్వం చేస్తున్న, వైసీపీ వాళ్ళు చేసిన ఒక పెద్ద ఇదేంటంటే ఈ రాష్ట్రానికి వాళ్ళు ఏదైతే ఎలక్షన్స్ అయిపోయే టయానికి ఖజానాలో ఒక రూపాయి లేకుండా చేశారు. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ జీరోలో ఉంది. ఇప్పుడు ఈ వరద ప్రభావిత కాలంలో ఏదన్నా సహాయం చేయాలంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేని పరిస్థితి. సో దీనివల్ల ఏంటంటే ఇప్పుడు బోట్లు డ్యామేజ్, ఈ బోట్లు వచ్చి తగలటం వల్ల ఇక్కడ ఏదైతే బ్యారేజ్కి డ్యామేజ్ అయిందో దానికే చాలా ఖర్చు అవుతుంది, కోట్లతో కూడుకున్న ఖర్చు అవుతుంది. దాంతోపాటుగా ఇప్పుడు ఈ వరద వెనక్కి వెళ్ళటం వల్ల, ఈ వరద ఏదైతే వెనక్కి వెళ్ళటం వల్ల అనేక మంది ఇళ్ళు మునిగిపోవటం, ముంపుకు గురవటము, ఆ ఇళ్లలో ఉన్న సామాన్లన్నీ తడిసిపోవటము, బైకులు కార్లు నాశనం అయిపోవటము. అంటే ఇది ప్రభుత్వం ఏదైనా చేయాలంటే వాళ్ళకి ఆర్థికంగా నష్టం కలిగించటం, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావటం, ప్రభుత్వం ఏమీ చేయలేకపోయినని ఒక నెపాన్ని ప్రభుత్వం మీద నెట్టడం కోసం చాలా పథకం ప్రకారం ప్లానెడ్గా చేసిన కుట్ర ఇది. దీని మీద పూర్తి స్థాయి ఎంక్వైరీ జరగాలి. అంటే మనిషి జీవించేది ఏదైతే రాజ్యాంగం కల్పించిందో ఆ హక్కుని హరింపజేసే విధంగా, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేసే విధంగా, ఇది జాతీయ సంపద, దాన్ని కూడా నాశనం చేసే విధంగా వీళ్ళు కుట్రలో భాగంగా దీన్ని ధ్వంసం చేయాలని ఈ విధంగా అనేక కుట్రలకు పాల్పడ్డారు. కాబట్టి వాళ్ళని ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద తీవ్రమైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకనంటే అదొకటే కాదు, ఇప్పుడు వెనక ప్రాంతంలో కృష్ణానది వరదలు ఏదైతే ప్రాంతం మునిగిపోయిందో, ఎవరికైతే నష్టం జరిగిందో, ఎంతమందికైతే ఇబ్బంది గురయ్యారో వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం వీళ్ళ చేత ఇప్పించాలి. వైసీపీ వాళ్ళు ఎవరైతే కుట్ర చేశారో వాళ్ళ చేత ఇప్పించాలి. ఇది జరిగిన పరిస్థితి. ఎందుకంటే మీరు ఒక చిన్న చిన్న ఊర్లో ఉన్న వాళ్ళకి అర్థం చేసుకోవాలి. మీ ఊర్లో ఒక చిన్న కాలం ఉందంటే దాంట్లో ఒక రాయి పడితేనే నీళ్లు ఆగిపోయి కట్టలు దిగిపోయి పక్కెళ్ళిపోతాయి. నువ్వు పంట పొలాల్లో ఉన్నప్పుడు ఒక ఎకరానికి నీళ్లు పెట్టుకునేటప్పుడు మధ్యలో ఏదన్నా ఒక రాయి అడ్డం పడితేనే ఎక్కువైపోయి ఆ చిన్న చిన్న గళ్ళు పడిపోయి లోనకి వేరే పొలాల్లోకి వెళ్ళిపోతాయి. అలాంటిది ఇక్కడ ఈ బోట్లు ఏవైతే వచ్చి ఒక్కొక్క గేటుకి అడ్డం పడ్డాయో దానివల్ల ఎంత వాటర్ ఫ్లో అయిందో మీరు అర్థం చేసుకోండి. గ్రౌండ్లో చూసి ఆలోచించండి. కావాలంటే మీ మీ ఏరియాలో చెక్ చేసుకోండి. వాటర్ వెళ్ళేటప్పుడు ఎంత అయితే ఉందో దానికి అడ్డంగా ఏదైనా పడితే ఏ విధంగా ఓవర్ఫ్లో అవుతుందనేది దీంట్లో కుట్ర కోణం తప్పనిసరిగా ఉంది. దానివల్ల విజయవాడలో సగ ప్రాంతం ఈ కృష్ణానది వాటర్ వల్ల మునిగిపోయింది. సగ ప్రాంతం ఏదైతే ఉందో అది బుడమేరు వల్ల.
ఇది కావాలని చెప్పేసి కుట్ర కోణంలో భాగంగా జరిగింది. దీని మీద పూర్తి స్థాయి ఎంక్వైరీ చేయాలి, దీనికి కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి చంద్రబాబు గారిని, నారా లోకేష్ గారికి మేము డిమాండ్ చేస్తున్నాం.
సార్, గతంలో కూడా కృష్ణానది పొంగినప్పుడు గత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇల్లు ముంచడానికే గేట్ల దగ్గర ఒక పడవను వదిలేసి అడ్డు పెట్టారని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఇది కూడా అదే రకంగా జరిగిందంటారా? అదే ఆలోచనతో చేశారంటారా?
తప్పకుండా అండి. ఎందుకంటే వైసీపీ పార్టీలో ఉన్న నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానీ ఎలాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు అంటే, ఎలాంటి ఘోరాలు నేరాలు చేయగలిగిన వాళ్ళు అంటే సేమ్ జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి ఆలోచనతో ఆలోచిస్తారు, వాళ్ళ నాయకులు కార్యకర్తలు కూడా అదే ఆలోచనతో ఉంటారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టడం కోసం ఏ స్థాయికైనా వెళ్తారు. ఎందుకంటే అలా సొంత బాబాయ్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఒక రాజకీయం చేసిన వ్యక్తి. కోడికత్తి డ్రామా కానివ్వండి, గులకరాయి డ్రామా కానివ్వండి, అనేకమైన విషయాల్ని ఆయన అడ్డం పెట్టుకొని రాజకీయంగా ఎదగటం కోసం ప్రయత్నం చేస్తాడు. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే అంతకుముందు వరదలు వచ్చినప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు బోట్ అడ్డం పడి చంద్రబాబు గారి ఇల్లు మునిగిపోయిందని చెప్పేసి డ్రోన్ కెమెరాలు పెట్టి తీసి దాన్ని సోషల్ మీడియా ద్వారా మీడియా ముందు ఎలా ప్రమోట్ చేశారో అందరికీ తెలుసు. వాళ్ళంతా ఒకటే, విజయవాడ మునిగిపోతుంది, చంద్రబాబు గారి ఇల్లు మునిగిపోతుంది, అమరావతి మునిగిపోతుంది, ఈ ప్రాంతం అభివృద్ధి చెందకూడదు, ఈ ప్రాంతం రాజధానికి పనికిరాదు, ఇక్కడ ఎవరో పెట్టుబడులు పెట్టకూడదు, ఇక్కడ ఏ కంపెనీ రాకూడదనే ఒక ఉద్దేశాన్ని, దురుద్దేశాన్ని వాళ్ళ మనసులో పెట్టుకొని కుట్రలు పాల్పడుతున్నారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే రాజధానిలో పంటలు తగలబెట్టించడం దగ్గర నుంచి ఇప్పుడు ఏదైతే మైనింగ్ మాఫియా ఎంత ఇచ్చలవిడికి ఈ ఏరియాలో మైనింగ్ చేసిందో అక్కడికి నేషనల్ ఎన్జీటీ టీం వస్తేనే వాళ్ళని రానికోకుండా గోతులు తవ్వి అడ్డం పడేసి వాళ్ళని కొట్టే ప్రయత్నం చేయటం, ముళ్ళ కంచెలేయటం చేశారంటే వీళ్ళు ఎలాంటి మనస్తత్వంతో ఉన్నారో, ఎలాంటి కుట్రలు చేయగలరో ఈ రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. ఇవన్నీ జరిగినాయి. కావాలంటే అంతకుముందు మీడియాలో వచ్చినాయి, అంతకుముందు పేపర్లో ఉన్నాయి, రాజధానిలో పంటలు ఏ విధంగా తలగబడ్డాయి, లేదంటే కొత్తూరు తాడేపల్లిలో ఎన్జీటీ టీం వస్తే ఏ విధంగా అడ్డుకున్నారు, ఎలాంటి దాడులు జరిగినాయని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ రాష్ట్ర చరిత్రలో ఎవరు చేయని విధంగా కొత్త రకమైన రాజకీయాలు, విద్వేషపూరితమైన రాజకీయాలు చేసిన వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే అది వైసీపీ నాయకులే. ఎందుకంటే ఈ రాష్ట్ర చరిత్రలో వచ్చే రాజకీయ కక్షలు కొన్ని ఉంటాయి, కానీ పార్టీ ఆఫీసుల మీద దాడి, ఇక్కడ మంగళగిరిలో తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యాలయం మీద దాడి కానివ్వండి, గన్నవరంలో నియోజకవర్గ పార్టీ కార్యాలయం మీద కానివ్వండి, గుడివాడలో కానివ్వండి, ఇలా తెలుగుదేశం పార్టీ కార్యాలయాల మీద దాడి చేసిన సంస్కృతి, ఆ విద్వేషాలను రెచ్చగొట్టే మనస్తత్వం వైసీపీ పార్టీలో ఉంది కాబట్టి వాళ్ళు చేశారు. అంతేకాకోకుండా ఒక ప్రతిపక్ష నేత, ఒక 40 సంవత్సరాల అనుభవం కలిగిన రాజకీయ నాయకుడు, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు గారి ఇంటి మీద దాడి చేయడానికి వెళ్ళారు. ఇలాంటి పరిస్థితులన్నీ మీరు అర్థం చేసుకోవాలి. అందుకని చెప్పేసి దీంట్లో తప్పనిసరిగా కుట్ర కోణం ఉంది. అంతేకాకోకుండా ఈ బోట్లు వైసీపీ కలర్ ఎందుకు వేశారనంటే ఇక్కడ ఇసుకని తవ్వుకొని అమ్ముకునే ఒక పెద్ద మాఫియా ఉంది. ఆ మాఫియా అంతా కూడా తలసుల రఘురాము, నందిగం సురేష్, జోగి రమేష్, రేళ్లప్పిరెడ్డి వీళ్ళ ఆధ్వర్యంలో విచ్చలవిడిగా నడిచింది.
సో ఆ కలర్ ఎందుకు వేశారంటే బోట్లకి అది వేయటం వల్ల ఏ ఆఫీసర్ కానీ ఎవడో కానీ అడ్డు పెట్టాడు. సో దాన్ని అడ్డం పెట్టుకుని ఇదంతా చేయటం జరిగింది. దాన్ని ముందు తీసుకురావటం కోసం అది ఈ రోజు ఇక్కడికి వచ్చింది. ఈ దీంట్లో చాలా కుట్ర కోణాలను వీటన్నిటిని బయట పెట్టాల్సిన అవసరం అయితే అందరికీ ఉంది.